మహబూబాబాద్ జిల్లా అనంతరం గ్రామ శివారులోని మోడల్ స్కూల్లో విద్యార్థినిపై ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించిన ఘటనపై స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ఘటనను తెలుసుకున్న ఎమ్మెల్యే గారు తక్షణమే స్కూల్ను సందర్శించి అక్కడి పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. ఉపాధ్యాయుల ప్రవర్తనపై DEO గారిని పిలిపించి బాధ్యులైన వారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని, సస్పెండ్ లేదా ట్రాన్స్ఫర్ చేయాలని ఆదేశించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పిస్తుండగా ఉపాధ్యాయులు ఈ విధంగా ప్రవర్తించడం హీనమైన చర్య, సహించరానిదిగా పేర్కొన్నారు. హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచి వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ఎమ్మెల్యే చెప్పారు. ఇకపై ఎవరు విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తించినా కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు.
పోయిన వాళ్ళు మళ్ళీ ఇక్కడే కంటిన్యూ చేయాలని ఏదో చిన్న చిన్న ఆ పొలిటికల్ గేమ్స్ కొరకు ఇక్కడ వాళ్ళు కంటిన్యూస్గా ఇక్కడే పనిచేయాలని చెప్పేసి లేనిపోయిన అలిగేషన్స్ పెట్టి అంత నాశనం చేస్తూ ఉన్నారు కాలేజ్. అనంతరం మోడల్ స్కూల్లో గత 10 రోజులుగా ఒక టీచర్ ఒక అమ్మాయిని హరాస్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి కొన్ని వార్తలు రావడం, వాస్తవాలు తెలుసుకోవడానికి ఈరోజు ఈ అనంతరం మోడల్ స్కూల్కి రావడం జరిగింది. నాతో పాటు గౌరవ DEO గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఏది ఏమైనా ఇక్కడున్నటువంటి టీచర్స్ మధ్యలో సఖ్యత లేకుండా ఒక టీచర్ ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్పేసి ఆయన ఇదే ప్లేస్లో పని చేయాలని చెప్పేసి పిల్లలతోటి ఏదో ఒక రకంగా మనల్ని హరాస్ చేస్తున్నాడని చెప్పిస్తే ఆ వచ్చిన టీచర్ని బయటకు పంపించాలని ఉద్దేశమో ఏదో తెలియదు కానీ, అంటే ఇద్దరు టీచర్లు చేస్తున్నటువంటి రాజకీయ నాటకం పిల్లల్ని ఎరగా వాడుకొని, విద్యార్థులను ఎరగా వాడుకొని వాళ్ళ సొంత లాభాలతోటి పబ్బం గడుపుదామని చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు DEO గారికి స్టాండింగ్ ఆర్డర్స్ ఇచ్చేసి ఎవరైతే టీచర్స్ ఇద్దరు ఇక్కడ కొంచెం వివాదానికి తెరతీసినటువంటి వాళ్ళిద్దరినీ ఇక్కడి నుంచి మారుమూల ప్రాంతాల్లో వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలని, తర్వాత ఉన్న